రాజ్ దగ్గరికి వాళ్ళ బామ్మగారు వచ్చి కావ్యని ఇంటికి తీసుకొని రారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం ఏంటి బామ్మ అలా మాట్లాడుతున్నావు, మా అమ్మని ఇలాంటి పరిస్థితికి తీసుకొని వచ్చిన దాన్ని ఇలా ఇంటికి ఎలా తీసుకొని రాగలను, కావ్య ఇంటికి వస్తానన్నా సరే నేను ఇంట్లోనికి రానివ్వను బామ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం అవును బామ్మ, నేను మాత్రం కావ్యాని ఇంట్లోకి రానివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో కావ్య దగ్గరికి అప్పు వెళ్ళి అక్క ఇంటికి పదక్క అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి అప్పు అలా మాట్లాడుతున్నావు, నా మన తన మనసులో నేను లేను అన్నప్పుడు నేను ఆ ఇంట్లో ఎలా ఉండగలను, నా మీద అంత కం అంత నమ్మకం లేనప్పుడు నేను అక్కడ ఎలా ఉండగలను చెప్పు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని మొహం మీదే చెప్పినప్పుడు నేను ఆ ఇంట్లో ఎలా ఉండగలను చెప్పు, నేను ఒంటరి జీవితాన్నే గడపాలనుకుంటున్నాను, నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను, నేను ఎక్కడికి రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ హాస్పిటల్లో ఉన్న అపర్ణ అయితే స్పృహలోకి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అమ్మయ్య అపర్ణ ఆ స్పృహలోకి వచ్చింది అని చెప్పేసి అయితే తన భర్త అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణ అయితే కళ్ళు తెరిచి అందరినీ చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ కావ్య లేకపోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మా అని చెప్పేసి అయితే రాజు పిలుస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం కావ్య ఏది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి కావ్యని అడుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే వాళ్ళ అత్తయ్య కోసం బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.